నమస్తేనా?
నమస్కారం.
నమస్తే. ఎన్ని ఆవులు కొన్నారు మీరు?
నేను ఆరు ఆవులు తీసుకున్నాను, పెద్ద ఆవులు.
పెద్ద ఆవులు. మనది ఏ ఊరన్నా?
మాది కామారెడ్డి డిస్టిక్.
కామారెడ్డి డిస్టిక్.
కామారెడ్డి డిస్టిక్, కామారెడ్డి మాది.
కామారెడ్డి మండలం. ఇటు రండి. ఇది ఈ ఆరు ఆవులు మీకు ఏ రేంజ్లో పడ్డాయి?
నాకు మొత్తం ఆరు ఆవులు కలిసి లాట్లో సిక్స్ ల్యాక్స్లో పడ్డాయి.
లాట్ ఆరు ఆవులు కలిపి ఆరు లక్షలు, ఆరు లక్షలు పడ్డాయి.
ఆరు ఆవులు కలిపి సిక్స్ ల్యా ఆరు లక్షలు.
మిల్క్ కెపాసిటీ ఎంత చెప్తారు? Storage
Milk lab capacity thirty thirty two litres.
Thirty two litres చెప్తుంది. అంటే twenty five twenty five plus నుంచి థర్టీ వరకు,
Thirty two litres అంటే ట్వంటీ ఫైవ్ ప్లస్ నుంచి థర్టీ టూ వరకు.
థర్టీ లీటర్స్ థర్టీ లీటర్స్ వరకు. ఇది వీటిలో ఏమన్నా అయ్యిందా ఏదైనా?
దీంట్లో ఒకటి ఈనింది, fourth fourth white white one ఈనింది.
ఒకటి ఆ పెద్ద white majority
ఇంకొకటి వారంలో అన్నీ ఈనేస్తాయి. మిగతాయి
ఈ వన్ వీక్ లోపల అన్నీ ఈనటివి అన్నీ.
మిగతావన్నీ వన్ వీక్లో ఈనేటివి.
మీకు అన్నీ నచ్చినాయి కదా, సాటిస్ఫాక్షనే కదా?
అన్నీ నచ్చినాయి, సాటిస్ఫాక్షన్, ఏం ఇబ్బంది లేదు.
మీకేం ఇబ్బంది పెట్టినామా? ఏం ఇబ్బంది లేదు. క్వాలిటీలు అన్నీ నెంబర్ వన్ క్వాలిటీ.
నేను అనుకున్న రేట్లో చూపించారు.
అది ఆవులన్నీ మీకు జబర్దస్త్గా నచ్చినాయి.
చాలా చాలా నచ్చాయి.
క్వాలిటీలు అన్నీ ఏమన్నా క్వాలిటీ ఏమన్నా ఏదైనా తగ్గిందా?
లేదు లేదు, ఏది క్వాలిటీ లేదు, అన్ని క్వాలిటీలే ఉన్నాయి.
ఏం తగ్గలే. అది
క్వాలిటీ లేని ఏం లేవు.
అది మీకు చెప్తుంది. ఎందుకంటే మమ్మల్ని అంత దూరం నుంచి మమ్మల్ని నమ్ముకొని వచ్చినప్పుడు మనం మోసం చేసే అవసరం లేదు.
इधर पकड़ रे, कहाँ देखो पकड़ रहा है रे, इसे पकड़ रे।
మీకు ఉండేటువంటి సన్నులు కన్నులు అన్నీ చూసుకున్నారు కదా, అన్నీ చూసుకున్నారు కదా.
చాలా చూసాను, అన్నీ ఓకే.
మీకు ఇదంతా సాటిస్ఫాక్షన్ అయింది. సన్ను పోయినా గుడ్ల మా వచ్చినా మంది గ్యారంటీ అని చెప్పినా కదా మీకు.
అవునవును చెప్పారు చెప్పారు, చూసుకున్నాను.
చూసుకున్నారు, మొత్తం చూసుకున్నారా? అన్ని ఆవులు చూసుకున్నారు, ఏ టెన్షన్ ఏం లేదు, మొత్తం సాటిస్ఫాక్షన్ అయింది.
అవును, టెన్షన్ ఏం లేదు. అవును,
మీరు మళ్ళీ ఆరు ఆవులు కొనేసిన తర్వాత మళ్ళీ మీ ఫ్రెండ్స్కి ఎన్ని కొన్నారు?
మా ఫ్రెండ్స్కి నాలుగు కొన్నాను,
నాలుగు కొన్నారు. ఆ చిన్నవి, ఆ రెండు చిన్నవి, ఇంకా రెండు వస్తున్నాయి.
ఆ చిన్నవి కొన్నాను. అవును అవును, అది సెవెంటీ థౌజండ్ యావరేజ్లో పడ్డాయి.
నాలుగు ఆవులు కొన్నారు. ఆ రోజులో పడ్డాయి. రండి. ఈ ఆవు ఎంత పడింది అన్న? జెర్సీ
యాభై డెబ్బై వేలలో పడింది.
డెబ్బై వేలు పడిందా? పాల కెపాసిటీ అని చెప్పినారు వాళ్ళు?
పది లీటర్లు గ్యారంటీ.
పది లీటర్లు చెప్పారు.
పది లీటర్లు పది లీటర్లు చెప్పారు.
నాలుగు సన్నులు కాదు కరెక్ట్గా చూసుకున్నారు.
నాకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంది, పది లీటర్లు ఇస్తుందని.
Breed character number one breed character ఇది మన పంజాబ్ బ్రీడ్ క్యారెక్టర్ ఆవు ఇది.
అవునండి, చాలా బాగుంది బాగుంది.
పది లీటర్ సాటిస్ఫాక్షన్ వస్తుంది కదా, పక్క పక్కకు వస్తుంది.
గ్యారంటీ తప్పకుండా వస్తుంది.
ఈ పెయ్యి వచ్చి ఈ పెయ్యి ఎంత కొన్నారన్న?
ఈ పై వచ్చి ఈ పై వచ్చి అరవై ఐదు వేలకు కొన్నాను.
అరవై అరవై ఐదు.
అరవై ఐదు,
నాలుగు పళ్ళ మీద ఉంది.
నాలుగు పళ్ళ మీద ఉంది.
రెండో అయితే నాలుగు పళ్ళ మీద ఉంది.
రెండో ఈత నాలుగు పళ్ళ మీద ఉంది. ఎనిమిది లీటర్లు గ్యారంటీ వస్తాయని నాకు నమ్మకం.
అది
మీరు కూడా అంతే చెప్పారు.
నేను చెప్పింది మీకు పదులు గిదులు నేను చెప్పలే, ఎనిమిది లీటర్లు పక్కా వస్తుందన్నా అని చెప్పిన, అంతే కదా.
వస్తుంది వస్తుంది, గ్యారంటీ వస్తుంది వస్తుంది వస్తుంది.
అది మీ రేటుకే కొనిపించిన. మీరు చెప్పినారు సిక్స్టీ ఫైవ్ నుంచి సెవెంటీ లోపు అని చెప్పి, మీ సాటిస్ఫాక్షన్ కోసమే అదే రేట్లో ఇప్పించిన, అంతేనా?
అవును అవును అవును.
అవును. పట్టుకురా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు కొత్తిండ్లు sufiyan డైరీ ఫారంలో వచ్చేసి కామారెడ్డికి చెందిన రైతు పది ఆవులు అయితే కొనుగోలు చేయడం అయితే జరిగింది. sufiyan డైరీ ఫారంలో ఆరు ఆవులు అయితే కొనుగోలు చేయడం జరిగింది. ఆరు ఆవులు కలిసి యావరేజ్ మీద ఆరు లక్షలకైతే బ్రదర్ అయితే కొన్నాడు కామారెడ్డి రైతు. అలాగే పక్కన వచ్చేసి ఒక నాలుగు ఆవులను అయితే కొనడం అయితే జరిగింది. వీరి దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు హెచ్ఎఫ్ జెర్సీ హోలిస్టన్ డెన్మార్క్ ఆవులైతే మూడు వందల అరవై ఐదు రోజులు లభిస్తాయి. అలాగే పాడి సూడి ఆవులు లభిస్తాయి. పాడి ఆవులు అయితే రెండు పూట్ల పాలు పిండుకొని ఆవులైతే కొనుగోలు చేయవచ్చని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అలాగే మీకు వీడియోలో చెప్పినట్లుగా గుడ్ల మాయకు కానీ నాలుగు రొమ్ముల్లో పాలు రాకపోయినా కూడా పక్కా గ్యారెంటీ అయితే ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, మరి ఎవరన్నా కావాలంటే చూడండి, స్క్రీన్ మీద వీరి నంబర్ అయితే ఇస్తున్నాను, sufiyan డైరీ ఫారం వాళ్ళది. అడిగి కనుక్కోండి వివరాలు అయితే. రేట్లు కూడా తక్కువకే అయితే ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు కొత్తిండ్లు sufiyan డైరీ ఫారంలో ఈ ఆవులైతే ఉంటాయి. వీరి దగ్గర నమ్మకంగా తెలంగాణ, కోస్తాంధ్ర, రాయలసీమ రైతులైతే ఆవులనైతే కొనుగోలు చేయడం అయితే జరుగుతుంది. పక్కా గ్యారెంటీ అయితే ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, మరి వీడియోలో వీరి ఫోన్ నంబర్ అయితే ఇచ్చాను, sufiyan డైరీ ఫారం వాళ్ళది. ఓకే, మరి లోడ్ అయితే అయ్యి కామారెడ్డికి అయితే పది ఆవులు అయితే వెళ్తున్నాయి. ఓకే, మరి ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి రైతులు వెళ్ళేటప్పుడు తెలియకపోతే తెలిసిన వాళ్ళని తీసుకువెళ్ళి ఆవులైతే కొనుగోలు చేసుకోవచ్చని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, మరి ఇలాంటి వీడియోస్ కోసం అయితే కంపల్సరీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఓకే, మరి బాయ్.